Welcome to rajahamsa T V. రంగంలోకి భారతి, ఒకవైపు షర్మిల, మరోవైపు భారతి అంటే వైఎస్ భారతి. ఇక సమరమేనా అంటే ఏపీ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో కూడా ఇప్పుడు ఒక ఏపీలో కూడా ఎన్నికల సమరం కూడా కొంత ఆసక్తికరంగా మారబోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒకవైపు కూటమి, అలాగే వైసీపీ మధ్య, అంటే కూటమి ఒకవైపు, వైసీపీ పార్టీ ఒకవైపు, దానికి తోడుగా అన్నట్టుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మరోవైపు. అంటే ఇక్కడ కూటమి వర్సెస్ వైసీపీ మధ్య పోరు ప్రతిష్టాత్మకంగా కొనసాగిస్తున్నారు, కనిపిస్తూ ఉంది కూడా. అయితే ఇదే సమయంలో కాంగ్రెస్ వామపక్షాల కూటమిని బరిలోకి దిగుతుంది కాంగ్రెస్ పార్టీ కూడా. ఇక్కడ పిసిసి చీఫ్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా షర్మిల గారు చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు కడప ఎంపీగా కూడా బరిలో నిలిచారు ఆమె. దీంతో కడప పోరు ఏదైతే ఉందో కొంత ఉత్కంఠతను పెంచుతుంది. ఇదే సమయంలో కనుక మనం చూసినట్లయితే సీఎం జగన్ సతీమణిగా ఉన్నటువంటి భారతి గారు ఎన్నికల ప్రచారంలో అడుగు పెడబోతున్నారు. అంటే కడపలో కొత్త రాజకీయం ఆసక్తిని పెంచుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏపీలో ఎన్నికల ప్రచారం పతాక స్థాయికి కూడా చేరింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే సీఎం జగన్ బస్సు యాత్ర ద్వారా ప్రస్తుతం ఆయన గుంటూరు ఇవంతా కూడా జిల్లాల వారీగా కూడా వరుసగా చేసుకుంటూ బస్సు యాత్ర అయితే చేస్తున్నారు. అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి సభలు కూడా నిర్వహిస్తూ ఆ రకంగా అయితే ముందుకు వెళ్తున్నారు. ఇక పిసిసి చీఫ్గా ఉన్నటువంటి షర్మిల గారు ఎన్నికల ప్రచారం అయితే ఆమె కూడా తన వంతుగా తాను జోరును పెంచుకుంటూ ప్రజల్లో మమేకమవుతూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. అదే తరహాలో ఇక్కడ జనసేన తమ స్టార్ క్యాంపెయినర్ను కూడా ప్రకటించేసింది. ఈ నెల పద్దెనిమిది నుంచి కూడా ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయినట్లు అయినందున ఆ రోజు నుంచి కూడా నామినేషన్ స్వీకరిస్తున్నారు. కాబట్టి సీఎం జగన్ ఈ నెల ఇరవై రెండవ తేదీన పులివెందుల్లో నామినేషన్ కూడా వేయనున్నారు. బస్సు యాత్ర పూర్తయిన తర్వాత పులివెందులలో నామినేషన్ కార్యక్రమం కూడా పాల్గొంటారు. ఆ తర్వాత రోజుకు మూడు నియోజకవర్గాలు చొప్పున ఎన్నికల ప్రచారం సభల్లో కూడా పాల్గొనేలా కూడా ఒక షెడ్యూల్ని అయితే ఆయన రూపొందించుకున్నారు. పులివెందులలో భారతి జగన్ అంటే జగన్ సతీమణి అయినటువంటి భారతి గారు ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారు అన్నట్టుగా కూడా కొన్ని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జగన్ నామినేషన్ తర్వాత భారతి పులివెందులలో ప్రచారం చేస్తారనేసి కూడా పార్టీ నేతలు వాళ్ళ దగ్గర నుండి ఒక సమాచారం ఉన్నట్టుగా చెప్తున్నారు సామాజిక మాధ్యమాల్లో కూడా. ఇక పులివెందుల టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి బీటెక్ రవి పోటీ చేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ అభ్యర్థికి ఖరారు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కూడా భారతి వైసీపీకి మద్దతుగా కడప జిల్లాలో ప్రచారం చేశారు. ఈసారి పులివెందులతో పాటుగా కడప జిల్లాలోనూ కూడా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ప్రచారం చేస్తారనేసి కూడా చెబుతున్నారు. అయితే ఈసారి కడప ఎంపీగా షర్మిల బరిలో ఉన్నారు కాబట్టి వైసీపీ నుంచి అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు.
అయితే ఇది కుటుంబ రాజకీయంగా మారిపోయింది అక్కడ కడప, పులివెందుల. ఇది కనుక మనం చూసినట్లయితే షర్మిల, సునీత తమ ప్రచారాలతో వివేక హత్య కేసు ప్రధానంగా ప్రస్తావిస్తూ అవినాష్ను టార్గెట్ చేస్తూ అయితే వీరిద్దరూ ముందుకు వెళ్తున్నారు. ఈ రకంగా కడప రాజకీయాలు, పులివెందుల రాజకీయాలు అయితే బాగా కొంత ఏపీ రాజకీయాల్లో ఆసక్తిని రేపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కొంత ఆసక్తికరమైనటువంటి రాజకీయంగా మారిపోయింది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సీఎంగా జగన్ వైఫల్యం చెందారని ఒక పక్క షర్మిల తన ఎన్నికల ప్రచారంలో విమర్శలు చేస్తూనే ఉంది. అనేకమైనటువంటి హామీలు ఇచ్చేసామని చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అనేకమైనటువంటి ప్రశ్నలు కూడా సంబంధ సంధిస్తూనే ఉన్నారు షర్మిల గారు. ఈ సమయంలో భారతి కడప జిల్లా ఎన్నికల ప్రచారానికి వస్తుండడంతో జిల్లా రాజకీయాల్లో కూడా కొంత ఆసక్తి అయితే పెరిగింది. జగన్ కడపలో జరిగినటువంటి సభలో వివేక హత్య గురించి ప్రస్తావించారు. షర్మిల, సునీత గురించి కూడా ప్రస్తావించినా ఎక్కడా విమర్శ చేయలేదు. ప్రస్తుతం ఇప్పుడు భారతి సైతం వైసీపీ అభ్యర్థులను కూడా మద్దతుగా ప్రచారం చేస్తున్నారు. షర్మిల నుంచి ప్రస్తావన చేసే అవకాశం ఉండదనేసి కూడా పార్టీ నేతలు అంచనాలు కనిపిస్తున్నాయి. అదే సమయంలో ఇక్కడ మనం చూసినట్లయితే భారతి ప్రచారంలో దిగితే షర్మిల ఎలా స్పందిస్తారనేది కూడా ఒక కీలకంగా మారబోతుంది. కాబట్టి దీనిపైన కూడా ప్రజలంతా కూడా తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా కొంత ఆసక్తిగా ఏమి ఎలా ఉండబోతుంది ఈసారి అనేది కూడా వేచి చూస్తున్నారు. అయితే కడప కేంద్రంగా చోటు చేసుకున్నటువంటి ఈ ప్రచారం ఏదైతే ఉందో, ఈ ఎన్నికలు ఏవైతే జరుగుతున్నాయో మొత్తం జరుగుతున్నా కానీ ముఖ్యంగా కడప కేంద్రంగా చోటు చేసుకున్నటువంటి ప్రచారం ఎన్నికల వేళ కొంత ఆసక్తిగా మారుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి, మరో పక్క షర్మిల, సునీత, అవినాష్ రెడ్డి, ఈ ఐదు మంది ఇవంతా కుటుంబ రాజకీయాల నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ఎవరు పై చేయి సాధిస్తారు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఏం జరుగుతుందనే దానికి సంబంధించి కొంత ఆసక్తి అయితే అందరిలో కూడా నెలకొంది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. అసలు రేపు ఇరవై రెండవ తేదీ నామినేషన్ వేసే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన అఫిడవిట్లో తన ఆస్తి ఎంత ఉంది, ఈసారి ఇచ్చేటువంటి ఎన్నికల్లో అంటే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు తన ఆస్తి ఎంత ఉందని ప్రకటిస్తారు ఏమని కూడా మనం చూడాలి, చూద్దాం. దీన్ని బట్టి ఆయన పైన వస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆయన ఆస్తికి సంబంధించి అందరూ కూడా కొంత ఆసక్తిగా ఈసారి అఫిడవిట్లో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆయన పైన ఎన్ని కేసులు ఉన్నాయి, ఆయన అఫిడవిట్కు సంబంధించి పూర్తి సమాచారాన్ని కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.